ఎట్టకేలకు గండం గడిచి పిండం బయటపడినట్లు టీడీపీ జనసేన మొదటి జాబితా బయటపడింది. 94 స్థానాలపై టీడీపీ ప్రకటన చేస్తే అభ్యర్థులు 24 స్థానాలలో 5 జనసేనకు కేటాయించిన 5 అభ్యర్థులు మాత్రమే ప్రకటించారు. టీడీపీ జాబితాలో చాలామంది సీనియర్లు లేకపోవటం వల్ల అక్కడక్కడ ఆగ్రహజాలాలు వ్యక్తమవుతున్నాయి. ఆగ్రహం వ్యక్తమై కొందరు పార్టీలకు రాజీనామా చేస్తున్నారు. ఎన్నికల సమయంలో అభ్యర్థుల ఎంపిక సమయంలో ఇలాంటి అలకలు కలకలు సర్వసాధారణమే అన్ని పార్టీల్లోనూ. పార్టీ కార్యాలయాల మీద దాడులు చేయటం, ఇంత గతంలో గాంధీ భవన్ మీద దాడులు చేయటము, నిప్పు పెట్టడం ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది చాలా సర్వసాధారణంగా జరుగుతుంటాయి. కర్నూలులో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వలేదని అక్కడ ఆఫీసు తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, గతంలో జరిగినాయి. ఇప్పుడు తెలుగుదేశంలో కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతుండవచ్చు. అలాగే జనసేనలోనూ టీడీపీలోనూ అసంతృప్త జీవులు పార్టీకి రాజీనామా చేయటం, తమ నాయకులను విమర్శించడం, ఆ లోపల జరుగుతున్న హేరాఫేరీ వ్యవహారాలను బయటపెట్టడం సహజంగానే జరుగుతుంటుంది. టీడీపీ జనసేనలో అసంతృప్తి సెగలు రాజీనామా పర్వం మొదలైంది. ఈ జనసేన నేతలు సీట్ల కేటాయింపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరికి మొండి చెయ్యి, గంటా శ్రీనివాసరావు కూడా దక్కని సీటు, బండారు సత్యనారాయణకు తొలి జాబితాలో దక్కని చోటు, విజయనగరంలో కళా వెంకట్రావు వర్గానికి ఆశాభాగం, కిమిడి కళా వెంకట్రావు, కిమిడి నాగార్జునకు దక్కని చోటు, కళా వెంకట్రావును వ్యతిరేకించిన కొండ్రు మురళికి రాజాం టికెట్టు, గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడికి షాక్, గజపతి నగరం టీడీపీ టికెట్ కొండపల్లి శ్రీనివాసు కేటాయించిన చంద్రబాబు, చంద్రబాబు తీరుపై భగ్గుమంటున్న అప్పలనాయుడు వర్గం, గజపతి నగరం టీడీపీ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసిన అప్పలనాయుడు, తూర్పుగోదావరి జిల్లాలోనూ టీడీపీ సీనియర్లను పక్కన పెట్టిన చంద్రబాబు రాజానగరంలో బొడ్డు వెంకటరమణ చౌదరికి మొండి చేయి చూపించాడు. రాజమండ్రి రూరల్ స్థానంపై టీడీపీ జనసేన మధ్య క్లారిటీ ఇప్పటికీ రాలేదు. క్రాస్ రోడ్స్లో టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి రాజకీయ జీవితం. ముమ్మడి వరంలో టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంలో జనసేన వర్గాల్లో అసంతృప్తి. కొత్తపేట సీటును కూడా టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో జనసేన వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇద్దరు సీనియర్లకు షాక్ ఇచ్చిన చంద్రబాబు ఆలపాటి రాజా, యరపతినేని శ్రీనివాస్కు టికెట్లు కేటాయించని బాబు. ఆలపాటి రాజాకు షాకిస్తూ తెనాలి సీటు జనసేనకు కేటాయింపు నాదెండ్ల మనోహర్కి కేటాయించారు. నిజానికి 135, 40 సీట్లు పంచుకుందామని నిర్ణయించిన తరువాత తెనాలి సీటు మీద వాదోపవాదాలు జరిగినప్పుడు కావాలంటే కొన్ని సీట్లు తగ్గించినా కానీ తెనాలి సీటు నాదెండ్ల మనోహర్కి ఇవ్వాల్సిందేనని జనసేన అని పట్టుబట్టడం వల్ల సీట్లు తగ్గించారని కూడా ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు నిజం మనకు తెలియదు.
పెదకూరపాడు, నరసరావుపేట, గుంటూరు ఈస్ట్ వెస్ట్ల అభ్యర్థులను ప్రకటించలేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పీతల సుజాతకు మొండి చెయ్యి, చింతలపూడి నాన్ లోకల్కు కేటాయించడంతో టీడీపీ శ్రేణుల్లో విభేదాలు. ఉండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శివరామరాజుకు ఆశాభంగం. తణుకులో పవన్ మాట ఇచ్చినా రామచంద్రరావుకు దక్కని సీటు. తాడేపల్లిగూడెం, నర్సాపురం స్థానాల్లో టీడీపీ జనసేన మధ్య కుదరని సయోధ్య. ఏలూరు సీటుపై ఆశపెట్టుకున్న జననేత రెడ్డప్ప నాయుడికి ఆశాభంగం. కడపలో అమీర్ బాబు ఉమాదేవులకు మొండి చేయి. రాయచోటిలో మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, ద్వారకానాథరెడ్డిలకు భంగపాటు. రాజీనామాకు సిద్ధమైన మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి. విభేదాలతో జమ్మలమడుగు, కమలాపురం సీట్లను ప్రకటించని చంద్రబాబు. రాజంపేట, రైల్వే కోడూరులో టీడీపీ జనసేన మధ్య కుదరని సయోధ్య. తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే శంకర్కు మొండి చేయి. తంబళ్లపల్లి సీటు జయచంద్రారెడ్డికి కేటాయించిన చంద్రబాబు చిత్తూరు సీటు తమకు కేటాయించకపోవడంతో సీకే బాబు వర్గం అలక. శ్రీకాళహస్తిలో సీటు విషయంలో స్పష్టత ఇవ్వని బాబు. అనంతపురం జిల్లాలో టీడీపీలో భగ్గుమన్న విభేదాలు. కళ్యాణదుర్గంలో కాంట్రాక్టర్ సురేందర్ బాబుకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు. చంద్రబాబుపై తీరుపై ఉన్న హనుమంతరాయ చౌదరి వర్గం ఆగ్రహం. చంద్రబాబు ఫ్లెక్సీలు చించివేసిన హనుమంతరాయ చౌదరి వర్గము. అనకాపల్లిలో దాడి వీరభద్రరావు, దాడి రత్నాకర్లకు షాక్. అనకాపల్లి సీటు జనసేనకు కేటాయింపుతో దాడి కుటుంబంలో తీవ్ర అసంతృప్తి. చంద్రబాబు నమ్మించి మోసం చేశారని ఆ వర్గం ఆగ్రహం. ఇప్పుడు సీనియర్లకు షాకు జగన్మోహన్ రెడ్డి కాకుండా చంద్రబాబు నాయుడు కూడా సీనియర్లకు షాక్ ఇచ్చారు అనే ప్రచారం జరుగుతోంది. సీనియర్లను విస్మరిస్తే ఎలా, ముస్లింలకు ఒక్క సీటైనా, చంద్రబాబుపై తిరుగుబాటు, చంద్రబాబు ఫ్లెక్సీలకు నిప్పు, ఇలాంటి శీర్షికలతో రేపొద్దున పత్రికల్లో వార్తలు రావచ్చు. అలా ఇది ఎలా ఉండగా కుప్పం నుంచే పోటీ చేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్లుంది. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తారో స్పష్టత లేదు. ఆయన ఇంకా తన నియోజకవర్గాన్ని ప్రకటించలేదు. అలాగే ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తాడా, అసెంబ్లీకి పోటీ చేస్తాడన్న సందిగ్ధాన్ని కూడా ఆయన వర్గంలో కొందరు వ్యక్తులు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇంకా బీజేపీ ఈ పొత్తుతో కలవటానికి సుముఖంగా లేదన్నట్టుగాను విడిగా ఏలూరులో ప్రత్యేక సభను ఏర్పాటు చేసుకోవడము, తాడేపల్లిగూడెంలో జరిగిన సభకు బీజేపీ హాజరు కాకపోవటంతో ఈ రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. బీజేపీ ఈ రెండు పార్టీల కూటమితో కలవకపోవచ్చు అని. ఇదిలా ఉండగా కాంగ్రెస్ కూటమితో కాంగ్రెస్ పార్టీతోటి కమ్యూనిస్టులు కలిసి వాళ్ళొక కూటమిని ఏర్పాటు చేసుకున్నారు. అదొక తమాషా కూటమి ఏర్పాటైంది.
ఇప్పుడు వైసీపీకి టీడీపీ జనసేన కూటమి మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. ఇంకా దాదాపు 118 సీట్లు ప్రకటించారు. అంటే జనసేన వాళ్ళు ఇంకా 18 సీట్లకు 5 సీట్లు మాత్రమే ప్రకటించారు 24లోను. కాబట్టి ఇంకా సీట్ ప్రకటించాల్సి ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో ఇంకా చాలా సీట్లు ఓపెన్గా వదిలేశారు. అంటే ఈ రానున్న కొద్ది రోజుల్లో చేయొచ్చు. తాడేపల్లిగూడెంలో ఉండే ప్రధానంగా ఉండే ఆ సీటును ప్రకటించకపోవటం ఏంటంటే అక్కడ టీడీపీ జనసేన రెండు పార్టీల వారు పోటీ పడుతున్నారు. ఈ సమావేశం ఇప్పుడే అభ్యర్థిని ప్రకటిస్తే 28వ తారీఖున జరిగే సమావేశానికి ఏర్పాట్లు కుంటుపడతాయన్న భయంతో వ్యూహాత్మకంగా అక్కడ అభ్యర్థిని ప్రకటించలేదని భావించవచ్చు. అక్కడ జనసేనకే ఆ సీటు ఇచ్చే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. గతంలో ఇక్కడ ప్రజారాజ్యం 2009లో ప్రజారాజ్యం గెలుపొందినందున ఈ సీటు తాము ఖచ్చితంగా గెలుచుకోగలమన్న విశ్వాసంతో జనసేన ఉన్నది. ఏది ఏమైనా అసలు 2024 ఎన్నికల్లో తమ విజయావకాశాలపై రెండు పార్టీలు మదన పడుతున్నాయి. మనము ఇంత హడావిడి చేసి అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల్లో భారీగా ఖర్చు పెట్టి నిజానికి ఎన్నికల్లో గెలుపొందగలమా లేదా, అందులోనూ ఈ అసంతృప్తిని ఈ రానున్న రోజుల్లో పార్టీలో జనసేన పార్టీలోను టీడీపీ పార్టీలోను చెలరేగే అసంతృప్తిని చల్లార్చటానికి ఏం చెయ్యాలి అంటే విజయావకాశాలు ఉన్నా లేకపోయినా ఎన్నికల బరిలో దిగటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారనేది ఆశ్చర్యకరంగా ఉన్నది. అలాగే నిజానికి తమ పార్టీ టికెట్లకు చాలా డిమాండ్ ఉన్నదన్న బిల్డప్ ఇవ్వటానికి కూడా రాజకీయ పార్టీలు నాటకీయంగా కొన్ని సంఘటనలు సృష్టిస్తూ ఉంటాయి. పత్రికల్లో కూడా ప్రచారం జరుగుతుంది. నిజానికి ఏం జరగబోతున్నది అనేది రానున్న రోజుల్లో తేలుతుంది. రానున్న 1-2 రోజుల్లో ఈ పార్టీలో జనసేనలోను టీడీపీలోనే ఉన్న అసంతృప్తులు బాహాటంగా వచ్చి నాయకత్వంపై విమర్శలు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే వైసీపీలో కొందరు నాయకులు బయటకు, ఎంపీలు వాళ్ళు బయటకు వెళ్ళిపోయినా రఘురామకృష్ణంరాజు వాళ్ళు చాలా కాలం నుంచి విమర్శలు చేస్తున్నారు. మరి కొందరు ఎంపీలు కూడా బయటకు వెళ్ళిపోయినప్పటికీ అక్కడ వ్యవహారం అంత ఘాటుగా ఏం లేదు, నడిచిపోతున్నది. అంటే తాము శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డితో శత్రుత్వం చేసుకుంటే రాజకీయ భవిష్యత్తు ఉండదేమన్న భయం వారిలో ఉన్నది.